హాయ్ ఎవ్రీవన్, నేను వచ్చేసి మా అమ్మ వాళ్ళతోని ఓదెలకు వెళ్ళానని చెప్పాను కదా. ఇప్పుడు వచ్చేసి టెంపుల్ దగ్గరికి, కమాన్ దగ్గరికి రీచ్ చేసే రీచ్ అయ్యాము. దీని కంటిన్యూడ్ వీడియో కూడా వస్తుంది, నెక్స్ట్ వీడియో కూడా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ ఓదెల జాతర అనేది చాలా ఫేమస్ అండి. ఇక్కడ మనకు రీసెంట్గా అంటే తమన్నా మూవీ షూటింగ్ చేశారు కదా ఓదెల టు, ఇది ఇక్కడేనండి, ఈ టెంపుల్ దగ్గరనే షూట్ చేశారు. మేము వచ్చేసి ఇప్పుడు మా మమ్మీ వచ్చేసి ఇక్కడ బోనం అనేది చెల్లిస్తుంది. బోనము అంటే మనము ఇంట్లో మనము అమ్మవారి దగ్గర పరమాన్నంలో ఎలా చేస్తామో అక్కడ ఇక్కడ కూడా అలానే చేస్తారు. అన్నంలో బెల్లం వేసేసి పాలు పోస్తే బోనం అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ ఆల్ వెజిటేబుల్స్ వేసి కూర కూడా చేస్తారు. పోపు వేయకుండా ఓన్లీ అందులో కారం, ఉప్పు, పసుపు వేసి చిక్కుడుకాయ, వంకాయ, కాకరకాయ, దోసకాయ, దొండకాయ అన్నీ వేసేసి కూరలాగా చేసుకుంటారు. ఇది అక్కడ దేవుని మహిమ కావచ్చు అండి. పరమాన్నము ఉన్ను బోనమన్నమును కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మా అమ్మ వాళ్ళు దర్శనానికి వెళ్తారు. ఇక్కడ దీపం ముట్టించేసి దీని కంటిన్యూటీ వీడియో కూడా మళ్ళీ ఇంకో ఇంకో వీడియో కూడా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.